Hi friends, welcome to Madhu Fashion Works. ఈరోజు వీడియో వచ్చేసి కట్ వర్క్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేనైతే ఇప్పుడు చూపిస్తానండి. మనం ఆల్రెడీ జిగ్జాగ్లా వచ్చే కట్ వర్క్ని, చిన్ని కట్ వర్క్ని ఎలా కుట్టాలనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను. లాస్ట్ వీడియోస్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇప్పుడు ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా, ఈ కట్ వర్క్ని ఎలా కుట్టాలనేది, ఎలా కుడితే ఈ లుక్ బాగుంటుంది అనేది ఇప్పుడైతే నేను ఈ వీడియోలో చేతి చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఫస్ట్ వచ్చేసి మనం ఇలా బ్లౌజ్ పీస్ బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుంటాం కదా, మెయిన్ పీస్ లైనింగ్ పీస్ రెండు అయితే కట్ చేసుకోవాలి, కానీ నెక్ అనేది కట్ చేయకూడదు. చూడండి, దీని గురించి నేను మార్క్స్ అయితే చేసుకున్నాను కదా. ఇలా మార్క్స్ చేసుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే లైనింగ్ మీద నుంచి కొంచెం మనకి కింద నీడ అనేది లైట్గా అయితే కనిపిస్తుంది కదా, దాని గురించి మార్క్ చేసుకున్నా చేసుకోకపోయినా పర్లేదు. కానీ నేను మార్క్ చేసుకున్నాను, పైన కట్స్ అనేది కూడా పెట్టుకున్నాను షోల్డర్ దగ్గర. దాన్ని దీన్ని అడ్జస్ట్ చేసుకొని మనకి ఎంత లెంత్ అయితే కావాలో షోల్డర్ లెంత్ అనేది, షోల్డర్ నెక్ లెంత్ అనేది ఎంత కావాలో చూసుకొని దాన్ని బట్టి మనం పిన్స్ అయితే అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. నాకు డీప్ అయితే ఇంత వస్తే సరిపోతుంది నెక్ డీప్. అది మెయిన్ పీస్కి కింద పీస్కి కూడా రెండిట్లకి కూడా బ్యాక్ సైడ్ అనేది కొంచెం మార్క్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనకి నెక్ అనేది అటుగాని ఇటుగాని క్రాస్గా రాకుండా కరెక్ట్గా మనం పెట్టుకున్న మెజర్మెంట్ బట్టి నీట్గా రావాలంటే ఇలా పిన్స్ అయి పెట్టుకొని కొంచెం టైం ఎక్కువైనా పర్లేదు, కొంచెం ఇలా చేసుకున్నారంటే మీకు నెక్ అనేది చాలా బాగా అయితే చాలా బాగుంటుంది. అలాగే షోల్డర్ దగ్గర కూడా పిన్స్ పెట్టేసుకుందాము. మొత్తం నెక్ రౌండ్ చుట్టూ కూడా పిన్స్ పెట్టుకోవాలండి. పిన్స్ పెట్టుకోకుండా మనం మామూలుగా కుట్టేసామంటే నెక్ అనేది అటుగాని ఇటుగాని వంకరగా వచ్చే అవకాశం ఉంది కదా. దీనికోసం ఒక బాక్స్ అయితే గీసుకోవాలి. ఈ బాక్స్ మీద కుట్టు వేసేద్దాము. అలాగే బ్లౌజ్కి మొత్తం అంతా కూడా నేను పిన్స్ పెట్టుకున్నా మీకైతే ప్రాబ్లం లేదండి, ఎందుకంటే అటు ఇటు కదలకుండా మనకు ఫ్రీగా కుట్టడానికి, అదే త్వర త్వరగా కుట్టడానికి అయితే మనకి బాగా ఉపయోగపడుతుంది పిన్స్ పెట్టుకోవడం వల్ల. చూడండి, ఇప్పుడు బాక్స్ గీసాం కదా, దాని మీద ఒక కుట్టు అయితే వేసేస్తాను నేను. ఇది కుట్టు కూడా మెయిన్ కుట్టు కాదండి, మనకి క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా మన మాట ఉంటుందని ఇలా కుట్టు అయితే వేస్తున్నాను. ఇదే విధంగా మీరు కూడా కుట్టు అయితే వేసుకోండి. ఈ కట్ వర్క్ అనే కాదు, ఏ కట్ వర్క్ అయినా, నార్మల్ నెక్, కంప్యూటర్ వర్క్ కానీ maggam work blouse అయినా నెక్ కుట్టేటప్పుడు ఇలా ముందు కుట్లు వేసుకున్నారంటే చాలా నీట్గా అంటే నెక్ వస్తుంది. ఇప్పుడు ఇంకొక కుట్టు అయితే వేస్తాను, ఆ రౌండ్స్ చుట్టూ వేస్తానండి పైన. అంటే మనం ఇలా రౌండ్ రౌండ్ తిప్పినప్పుడు స్టిచ్చింగ్ అనేది కదలకుండా క్లాత్ మనకి బాగా ఉపయోగపడుతుంది కుట్టుకోవడానికి.
చూడండి, ఇప్పుడు బ్యాక్ సైడ్కి తిప్పేసుకొని మనం కట్ వర్క్ కోసం ఎలాగైతే కుడతామో అదే విధంగా కొంచెం జాగ్రత్తగా నిడిల్ని పాదం తిప్పుకుంటూ పాదం లేపి పెట్టి లేపి పెట్టి జాగ్రత్తగా కుట్టారంటే షేప్ అనేది మనకు వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఏ విధంగా అయితే కుడుతున్నానో అదే విధంగా కుట్టాలి. కొంచెం టైం పడుతుందండి, కొంచెం టైం పెట్టినా పర్లేదు, మన కస్టమర్కి చాలా బాగా కుట్టివ్వాలి అనుకుంటే కనుక ఇప్పుడు పావు గంటలో అయ్యే బ్లౌజ్ అరగంటలో అవుతుంది, అంతేగాని అంతకు మించి మనకు వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. ఇలా కుట్టకుండా రౌండ్ నెక్ కానీ కుట్టేసి ఇచ్చేసామంటే వాళ్ళకి వర్క్ అనేది పెద్దగా కనిపించదండి. దానికి తగ్గట్టు స్టిచ్చింగ్ కూడా పెద్ద బాగోదు. ఇదేంటి ఇలా కుట్టారని ఒక వాళ్ళ చేత మాట పడకుండా మనమైతే ఇలా కుట్టామంటే స్టిచ్చింగ్ అనేది బాగుంటుంది. మనకి కస్టమర్ ఒకసారి మన దగ్గర కుట్టించుకున్నారంటే నెక్స్ట్ టైం కూడా కస్టమర్ మన దగ్గరికి రావడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా కుట్టారంటే కస్టమర్ ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ వేరే దగ్గర అయితే కుట్టించరండి. లేట్ అయినా సరే స్టిచ్చింగ్ బాగా చేస్తుంది కదా ఈ అమ్మాయి అని చెప్పేసి మనకే ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా ఈ రౌండ్ అంతా కూడా కుట్టేసుకోవాలి మనం. ఛానల్స్ అయితే నేను రీసెంట్గా పెట్టాను కదండి. ఈ ఛానల్ అనేది రీసెంట్గా పెట్టిన గురించి పెద్దగా వ్యూస్ కానీ సబ్స్క్రైబ్స్ కానీ నాకు పెద్దగా లేవు. కాబట్టి వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారండి. కొన్ని వీడియోస్కి అయితే నాకు 12K 13K 16K దాటిన వీడియోస్ కూడా ఉన్నాయి, కొన్ని ఎక్కువ కాదు. కాబట్టి వీడియోస్ చూస్తున్నారు, లైక్లు కూడా కొంచెం పర్లేదు, సబ్స్క్రైబ్స్ మటుకి అసలు రావట్లేదండి, తక్కువ వస్తున్నాయి అన్నమాట. కొంచెం వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదే విధంగా మొత్తం రౌండ్ మొత్తం కూడా కుట్టేయాలి. మీరు సన్నపాదం కూడా యూస్ చేయొచ్చు, కానీ దీనికి సన్నపాదం యూస్ చేసే పని లేదు, ఎందుకంటే మగ్గం వర్క్ కాదు కదండి, కంప్యూటర్ వర్కే కదా. మగ్గం వర్క్ అయితే కంపల్సరీ సన్నపాదం అనేది యూస్ చేయాలి. లాస్ట్ టైం చేసిన జిగ్జాగ్ లాగా ఉండే చిన్న కట్ వర్క్ కూడా చాలా రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది అయితే చూశారు, అలాగే కామెంట్స్ కూడా పెట్టారండి, చాలా బాగా కుట్టారు అక్క అని చెప్పి.
అలాగే ఈ వర్క్ కూడా ఎవరికైనా నచ్చుంటే కనుక చిన్న కామెంట్ అయితే పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు కంటే అస్సలు మర్చిపోకండి. ఇదే విధంగా మొత్తం రౌండ్ అంతా కుట్టేశారంటే సరిపోతుంది. లాస్ట్కి వచ్చేసిందండి. ఇంకా ఇది ఫాస్ట్ మోడ్లో పెట్టానండి వీడియో అనేది నేను, ఎందుకంటే స్లోగా కుట్టానంటే చాలా టైం పట్టేస్తుంది. అందుకని నేను ఫాస్ట్ మోడ్లో పెట్టి మీకు అయితే చూపించేస్తున్నాను. కానీ కుట్టడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. చూడండి, ఈ విధంగా కుట్టిన తర్వాత మొత్తం అంతా కూడా ఇలా వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ తిప్పారంటే మనం కుట్టింది ఏ రకంగా కుట్టామనేది మనకి ఆ రింగ్ అనేది మనకు కనిపిస్తుంది అన్నమాట. ఫ్లవర్ డిజైన్ అనేది కనిపించేస్తుంది. ఇప్పుడు మొత్తం పిన్స్ అన్నీ తీసేస్తాను. చూడండి, స్టిచ్చింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో, కింద డిజైన్ అనేది ఎలా ఉందో అదే విధంగా మనకైతే కుట్టు అనేది వచ్చేసింది. కొంచెం కూడా అటు ఇటు అవ్వకుండా మీకు క్లియర్గా కనిపిస్తుంది కదండి కుట్టు. ఇప్పుడు చూడండి, దీన్ని అయితే మనం కట్ చేసుకోవాలి. ఏ విధంగా కట్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. చూడండి, ఆల్రెడీ మనం కుట్టు వేసుకున్నాం కదా రౌండ్ కుట్టు అనేది. ఆ కుట్టు కిందకనేది కొంచెం కట్ చేసుకోవాలి మనం. అలాగని ఎక్కువ గ్యాప్ పెట్టేసి కట్ చేసేయకండి. అలా కట్ చేస్తే రేపు ఇప్పుడు మనం మళ్ళీ క్లాత్ తిరిగేసినప్పుడు క్లాత్ అనేది బయటకు వచ్చేసింది అనుకో, ఈ సీసుల కింద వచ్చేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ పట్టు లాంటి ముక్క కదండి ఇది. దాని గురించి కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలన్నమాట. ఈ క్లాత్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత చూడండి, దీన్ని ఇలా తిరిగేసుకొని కోణాలు ఉన్నాయి కదండి, కోణాలకి కట్స్ అనేవి పెట్టుకోవాలి. మనకి నెక్ వాపస్ తీసినప్పుడు నీట్గా తిరగడం కోసం, ఈజీగా తిరగడం కోసం మాత్రమే. కానీ కట్స్ పెట్టుకున్నప్పుడు జాగ్రత్తగా పెట్టుకోండి. ఇప్పుడు కట్స్ పెట్టుకునే కన్నా ముందు ఇంకొక పని చేయాలి మనం. ఏంటంటే డోరీ థ్రెడ్స్ పెట్టడం అన్నమాట. ఆ డోరీ థ్రెడ్స్ ఎలా పెట్టాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి.
ఒక మీటర్ థ్రెడ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు అందరూ కూడా థ్రెడ్ అనేది పొడవుగా అడుగుతున్నారండి. కరెక్ట్గా మీటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. దానికోసం ఇప్పుడు మనం మార్క్ అయితే చేసుకోవాలి. టేప్ మార్క్ అవసరం లేదు. దేని గురించి అంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి ఫ్లవర్స్ అనేవి ఉన్నాయి కదా, దాన్ని బేస్ చేసుకొని మనం మార్క్ చేసుకుందాము. ఇటు సైడ్ లెక్క పెట్టి అదేవిధంగా ఇటు సైడ్ కూడా లెక్క పెట్టి మనం డిజైన్ బేస్ చేసుకొని మనం మార్క్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కట్టర్ ఉంటుంది కదండి, దాంతో మనం ఒక 2-3 కుట్లు అనేవి మనం విప్పుకోవాలి. కుట్టు అనేది కట్ చేస్తే సరిపోతుందండి, మరీ లాగే అవసరం లేదు. ఒక 2-3 కుట్లు అనేవి కట్ చేసుకోవాలి మనం. ఇది ఫస్ట్ మనం కుట్టినప్పుడు కూడా పెట్టేసుకోవచ్చు, కానీ అలా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకి కుట్టడం అనేది కొంచెం లేట్ అవ్వడం కానీ కొంచెం చిరాగ్గా రావడం కానీ అవుతుంది. ఆ తర్వాత ఈ హోల్లోకి థ్రెడ్ అనేది పెట్టాలి. పెట్టిన తర్వాత మన దగ్గర స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదండి, అటువంటి స్క్రూ డ్రైవర్తో ఇలా గంటాలన్నమాట. చూడండి, ఈ విధంగా గంటారంటే అది హోల్ లోపలికి వెళ్ళిపోతుంది. కొంచెం స్మూత్గా హ్యాండిల్ చేయండి, ఎందుకంటే పట్టు ముక్క కదండి, ఈ సీజన్ వచ్చేసిందంటే మొత్తం అలా అలా ఊడిపోతూ ఉంటుంది అన్నమాట. అదేవిధంగా ఇటు సైడ్ కూడా వేసుకోవాలి. అదే మగ్గం వర్క్ నార్మల్ నెక్, అది రౌండ్ నెక్ కానీ ఏదైనా షేప్ నెక్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ ఏదైనా సరే డైరెక్ట్గా థ్రెడ్ అనేది మనం పెట్టేసుకోవచ్చు. కానీ ఈ కట్ వర్క్ అనేది ఇలా పెట్టుకున్నారంటే థ్రెడ్ పెట్టుకున్నప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది, అలాగే పని ఫాస్ట్గా అవుతుంది, అలాగే చాలా నీట్గా అంటే నీట్గా కనిపిస్తుంది అన్నమాట. ఇది కూడా మనం కట్స్ పెట్టుకున్నాం కదండి, కోణాల దగ్గర కట్స్ పెట్టుకోకముందు చేసుకోవాల్సిన పని మాట ఇది. కట్స్ పెట్టుకున్నాకైతే వర్క్ అనేది పాడైపోతుంది. చూడండి, అదే దాని మీద స్టిచ్ వేసుకోవాలి, డబుల్ స్టిచ్ వేసుకోవాలి. అంటే ఇప్పుడు బ్లౌజ్ అయిపోయిన తర్వాత తాడు కట్టుకున్నప్పుడు కస్టమర్ తెగిపోకుండా ఉండడం కోసం కొంచెం బలంగా 2-3 కుట్లు అనేవి వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే కుట్లు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుట్లు వేసుకున్న తర్వాత మనం గట్టిగా లాగినా సరే అది ఊడిపోదు అన్నమాట. ఇప్పుడు మొత్తం బ్లౌజ్ చుట్టూ కోణాల దగ్గర కట్స్ అనేవి పెట్టేసుకోవాలి.
కట్స్ పెట్టుకున్నప్పుడు జాగ్రత్తగా పెట్టాలండి. అలా పెట్టినప్పుడు కొంచెం ముందుకు కానీ కట్ అయిందంటే థ్రెడ్ కట్ అవ్వకూడదు. కట్ అయిందంటే బ్లౌజ్ పాడైపోతుంది, మళ్ళీ మనం అడ్జస్ట్ చేద్దామన్నా ఇంకా అవ్వదండి అది. చూడండి, అలాగ అయిపోయిన తర్వాత మనం వేలు ఉంటుంది కదా, వేలుతో ఇలా ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేస్తే ఆ ఫ్లవర్ డిజైన్ అనేది షేప్ అనేది మనకు వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, నేను ఏ విధంగా ప్రెస్ చేస్తున్నానో చూస్తే అదే విధంగా ప్రెస్ చేయాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. అలా పెట్టి కొంచెం లోపలికి ఇలా నొక్కాలన్నమాట. అలా నొక్కితే ఫ్లవర్ అనేది మనకు పైకి లేచిపోతుంది. చూడండి, షేప్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో మీకు కనిపిస్తుంది కదండి. షేప్ చాలా నీట్గా అయితే వస్తుంది. అక్కడ కూడా క్లాత్ అనేది మనకు బయటకు అయితే కనిపించదు. అదేవిధంగా రౌండ్ నెక్ మొత్తం అంతా కూడా అలా చేసుకోవాలి. అయిపోయింది కదండి. అయిపోయిన తర్వాత బ్యాక్ లైనింగ్ అనేది కొంచెం లాగాలన్నమాట. మరీ గట్టిగా లాగకూడదు, సాగిపోతుంది. కొంచెం మనకి డిజైన్ అయితే ఎలా అయితే రావాలనుకుంటున్నామో అదేవిధంగా కొంచెం బ్యాక్ ప్రెస్ చేయాలి లైనింగ్ అనేది. అప్పుడు డిజైన్ అనేది మనకు పైకి కనిపిస్తుంది, క్లాత్ అనేది పైకి కనిపించదు లైనింగ్ క్లాత్. చూడండి ఎంత నీట్గా వర్క్ అనేది కనిపిస్తుందో మనకి. దీని మీద మనం అయితే ఒక స్టిచ్ వేసుకోవాలి. అది కూడా మామూలుగా వేసుకోకూడదండి, దానికి కూడా కొంచెం ప్రాసెస్ ఉందో చూపిస్తానండి. ఇది ఉంది కదండి, బ్యాక్ లైనింగ్ అనేది కొంచెం ఇలా బ్యాక్కి లాగాలన్నమాట. లాక్కుంటూ వెయ్యాలి, మామూలుగా వేసేస్తే పని చేయదండి, క్లాత్ అనేది కనిపించేస్తుంది. చూడండి, నేను లాగుతున్నాను, మీకు కనిపిస్తుంది కదా. అదేవిధంగా కొంచెం బ్యాక్ అనేది లాగాలి. లాగుతూ మనం కుట్టామంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. దానికి లైనింగ్ కూడా పైకి అనేది అసలు కనిపించదు. చూడండి, నేను ఏ విధంగా కుడుతున్నాను. అలా బ్యాక్కి వెనక్కి లైనింగ్ మొత్తం కూడా లాగుతా లాగుతా కుట్టాలి. ప్రతి ఫ్లవర్కి కూడా మనం లైనింగ్ అనేది లాగాలి.
చూసారు కదండి, ఇదే విధంగా మొత్తం రౌండ్ అనేది కుట్టుకోవాలి. ప్లీజ్ అండి, ఈ వీడియో చూసిన వాళ్ళు అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్స్ లేకపోతే ఛానల్ అనేది ముందుకెళ్ళదు కదండి. నేను వీడియోస్ కూడా కొంచెం యూస్ఫుల్ వీడియోసే పెడతాను చాలా వరకు. నాకు చాలా కామెంట్స్ కూడా వస్తున్నాయండి. అంటే ఇప్పుడు ఏదైనా వీడియో చేశానంటే ఇంకొక దాని గురించి కామెంట్స్కి రిప్లై కూడా కామెంట్స్ రూపంలో అయితే నేను పెడుతున్నాను. అదేవిధంగా నేను వీడియో రూపంలో కూడా చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ వీడియో కూడా ఇంకా ముందు వచ్చే వీడియోస్లో నేను ప్రతి కామెంట్కి రిప్లై ఎలా ఇచ్చాను అనేది మీకు చెప్తాను. అలాగే వీడియోస్ చేయడానికి కూడా చాలా చాలా ట్రై చేస్తానండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇదే విధంగా మొత్తం కుట్టేసి కంప్లీట్ చేసేయాలన్నమాట. మనకి కుట్టు అనేది పైకి ఏం కనిపించదండి, ఎందుకంటే మనం వర్క్ పక్కన కుడుతున్నాం కాబట్టి వర్క్లో కలిసిపోతుంది. మీకు చూపిస్తాను అది ఎలా వచ్చిందనేది. చూడండి, ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ చూడండి. కుట్టు అనేది దాని పక్కన వేసాను కదా, మీకు కుట్టు కూడా కనిపించదు అసలు, వర్క్లోనే కలిసిపోతుంది. షేప్ ఎలా వచ్చిందో చూడండి. చూడండి, ఇప్పుడైతే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ బ్లౌజ్ ఎలా ఉన్నదనేది చిన్న కామెంట్ చేయండి నాకు. అలాగే వీడియో చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, అటు సైడ్ కూడా అలాగే ఉంటుంది, ఇటు సైడ్ కూడా అలాగే ఉంటుంది. కొంచెం కూడా చిరాగ్గా కానీ గుచ్చుకున్నట్టు కానీ అటువంటిది అస్సలు ఏమీ ఉండదు. బ్లౌజ్ అనేది చాలా చాలా నీట్గా ఉంటుంది. కస్టమర్ అనేది ఒకసారి వచ్చినప్పుడు మనకి వెనక్కి అయితే వెళ్ళరండి, ఖచ్చితంగా బ్లౌజ్ అనేది మీకు వేస్తారు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. Thank you for the watching.